హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే అటుకుల దద్దోజనం చాలా ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు అనమాట. టైం కూడా చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ముందుగా అటుకుల్ని ఫ్రెష్గా ఉన్న అటుకులు, నిల్వ వాసన ఆయిల్ వాసన వస్తూ ఉంటాయి బయట ఒక్కొక్కసారి అటుకులు, అలా లేకుండా మంచి అటుకులు అంటే మందపాంటి అటుకులు తెచ్చుకుంటే బాగుంటుంది దద్దోజనం. ఒక కప్పు అటుకులు తీసుకుని దానిలో నీళ్లు పోసేసి బాగా గట్టిగా నలపకుండా పై పైన అలా ఒకసారి అలా కడిగేసేసి ఇలా వడేసేసుకోవాలి. వడేసుకున్న తర్వాత చేత్తోటి ఒక్కసారి గట్టిగా పిండకుండా ఇలా నొక్కేస్తే నీళ్ళన్నీ కారిపోతాయండి. పిండేస్తే మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా నొక్కేసేసి ఈ అటుకుల్ని తీసేసి ఒక బౌల్లో, ఖాళీ బౌల్లో వేసేసుకుని కొంచెం ముద్దగా ముద్దల్లాగా ఎక్కడైనా ఉంటే అలా పొడి పొడిగా చేసేసుకుంటే సరిపోద్దండి. ఇంతే, ఒక ఖాళీ బౌల్లో వేసేసుకుని ఇలా కొంచెం అలా చేసుకుని ఒక కప్పు అటుకులకి రెండు కప్పులు పెరుగు తీసుకోవాలి. రెండు కప్పులు పెరుగు కూడా చక్కగా ముక్కలు లేకుండా చిలికేసేసుకుని క్రీమీ క్రీమీగా ఉంటే బాగుంటుందండి పెరుగు. దీనిలో ఇంకా కావాలంటే మీరు ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. మీ పెరుగును బట్టి ఈ దద్దోజనం టేస్ట్ వస్తుంది. మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ముందు వేసుకుని తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు ఎక్కువైతే మాత్రం దద్దోజనం అస్సలు తినలేము, అందుకని చూసి వేసుకోండి జాగ్రత్తగా. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని ఇప్పుడు దీనికి కావాల్సింది పోపు. ఈ పోపు చాలా ప్రధానం దీనికి, దద్దోజనానికి, ఈ పే అటుకుల దద్దోజనానికి కానీ దేనికైనా సరే. ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, ఈ ఆవాలు కూడా వేడెక్కిన తర్వాత మీడియం సగం మీద పెట్టుకోండి. కొంచెం జీడిపప్పు ఇవి కావాలంటే వేసుకోండి, అల్లం తురుము ఇవి కూడా వేసి వేగిపోయిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఇంకా కొంచెం పెంచుకోండి, లేకపోతే తగ్గించుకోండి, అది మీ ఇష్టం. ఇవన్నీ కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. పోపే కదా అని తేలిగ్గా మాత్రం తీసేయద్దండి. దద్దోజనం గుమగుమలాడుతూ ఉండాలంటే పోపు చాలా ముఖ్యం. దీనిలో ఇంగవ ఇంగవ మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు, మేమైతే వేసుకుంటాం. ఇలా మొత్తంగా వేసేసి వేగిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చల్లారబెట్టేసుకుంటే పెరుగు విరిగిపోకుండా దద్దోజనం బాగుంటుంది అనమాట. వేడివేడిగా వేసేయకుండా ఇలా పోపు అంతా వేసేసి బాగా కలిపేసేసుకుని, ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా వచ్చినప్పుడు మనం పది నిమిషాల్లో అప్పుడు తినే ముందు చేసుకుంటే సరిపోద్ది, ముందే చేసి పెట్టుకో అవసరం లేదు. మామూలు దద్దోజనం లాగా ఇలా లాస్ట్లో ఈ దానిమ్మ గింజలు కూడా వేసేటప్పటికి మరింత టేస్ట్ పెరుగుతుంది. కరకరలాడుతా పుల్ల పుల్లగా తీయగా భలే టేస్టీగా హెల్తీగా ఉంటుంది.